నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. మొరపెట్టడం అంటే ఏంటి? మొరపెట్టడం అంటే ఏంటి? ప్రార్థన చేయటం. ఎలా మొరపెట్టాలి? కన్నీటితో మొరపెట్టాలి. ఎలా మొరపెట్టాలి? అనుకున్నది సాధించే వరకు. నువ్వేదైతే ప్రభుని అడుగుతావో, దేవుని అడుగుతావో, అది పొందుకునేంత వరకు కూడా మొరపెట్టాలి. మీకు ఇంతకుముందు అన్నామనేటువంటి భక్తురాలు గురించి చెప్పేవాడిని. ఆమె చదువులేదు. చదువు లేకపోతే ఆమె రాత్రంతా మొరపెడుతున్నది. ఎందుకు మొరపెడుతున్నది? మరి ఆ గ్రామంలో ఒక ఎండిపోయిన బావి ఉంటే ఆ బావిలో నీళ్ళు లేవు. ఆ బావిలో నీళ్ళు లేకపోతే ఆ బావిలో నీళ్లు పడాలి ప్రభువా అని మొరపెడుతుంది. ఎందుకు? చిన్నపిల్లలు వచ్చి ఛాలెంజ్ చేశారు, నువ్వు యేసు ప్రభు భక్తురాలే కదా, నీ విశ్వాసం గొప్పదైతే ఎండిపోయిన బావిలో నీళ్లు పడేటట్టు చేయని ఛాలెంజ్ చేశారు. చేస్తే ఆమె సీరియస్గా తీసుకొని రాత్రంతా మొరపెట్టింది, దేవుని సన్నిధిలో మొరపెట్టింది. మొరపెట్టి తెల్లవారి తర్వాత ఆ విశ్వాసం చూడండి, కడవ తీసుకొని ఆ తాడు తీసుకొని బావి దగ్గరికి వెళ్తూ ఉన్నది. వెనకాల పిల్లలు ఆమెను కామెంట్ చేయడానికి, ఎగతాళి చేయడానికి, ఎందుకు దాదాపుగా కొన్ని సంవత్సరాలుగా ఆ బావిలో నీళ్ళు లేవు. ఏమి వెళ్తుంది విశ్వాసం చూడండి, రాత్రంతా మొరపెట్టింది కదా, ఆ విశ్వాసం ఏంటి? బావిలో నీళ్లు ఉంటాయి, నా ప్రభు నా ప్రార్థన ఆలకించాడు. ఆ విశ్వాసం చూడండి. వెళ్ళింది, వెళ్ళి ఆ కడవ కట్టేసి తాడుకి బావిలో దించింది. ఈ పిల్లలు కొంచెం దూరం నుండి ఆ నీళ్ళు లేకపోతే ఎలా వస్తుంది, ఓటు శబ్దం వచ్చింది కదా, అలా రావట్లా, బావి నిండుగా నీళ్లున్నాయి, ఆ నీళ్లు ఉన్నట్టుగానే శబ్దం వస్తున్నది. ఆ పిల్లలు పరిగెత్తుకుంటూ చూస్తే బావి నిండుగా నీళ్ళు ఉన్నాయి. ఆ తాడుతో ఆ కడవని పైకి తీసుకున్న తర్వాత ఆ నీళ్లు తాగుతుంటే ఎంతో మధురంగా ఉన్నాయట. కొన్ని సంవత్సరాలుగా ఆ ఊరిలో ఆ బావి ఎండిపోయిందన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఆమె దేవునికి ఏం చేసింది? మొరపెట్టింది. మనం ఏం చేయాలి? దేవునికి మనము మొరపెట్టాలి. మొరపెడితే ఆమె ప్రార్థన దేవుడు విని, ఆ రాత్రికాలంలో ఆ ప్రార్థన విని తెల్లవారేసరికి బావి నిండుగా నీళ్ళు వచ్చేట్టు దేవుడు చేశాడు. దేవుని స్తోత్రాలు తెలియజేయండి. హల్లెలూయా. చూడండి, దేవుని కార్యాలు మనం గ్రహించలేం. ఆయన కార్యాలు, ఆయన ఉద్దేశాలు ఆయన ఎవరినైనా వాడుకుంటాడు. కానీ మనం ఏం చేయాలి? ఆయన మొరపెట్టాలి. ఏం చేయాలమ్మా? మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. మరి నామకార్థంగా ఉండకూడదు. దేవుని సన్నిధికి పెందల కాడ వచ్చి మొరపెట్టాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి.
మరి అలాగా మొరపెట్టినప్పుడు దేవుడు ఆయన చిత్తాన్ని మన ఎడల బయలుపరుస్తాడు, ఆయన ఉద్దేశాన్ని బయలుపరుస్తాడు. మరి మనం ఎలాగా దేవునికి మొరపెడుతున్నామా? ఉదయాన్నే లేసి ఎంతమంది ప్రార్థన చేస్తారు? చేతులు ఎత్తండి. ఎంతమంది ప్రార్థన చేశారు? కొద్ది మంది, ముగ్గురు నలుగురు. చూడండి ఎంతమంది విశ్వాసం. ఇప్పుడు బల్లారాధన తీసుకుంటున్నాం కదా, బల్లారాధన తీసుకునే వాళ్ళు ఎలాగుండాలి? వాళ్ళు మొరపెట్టాలా? ఏం చేయాలి? మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. ముగ్గురు నలుగురైనా ప్రార్థన చేసేది ఎంతమంది విశ్వాసులు చూడండి. ఎలాంటి మన యొక్క జీవితాన్ని మనం ఎస్టిమేట్ చేయొచ్చు. మనం చేసేటువంటి ప్రార్థన, దేవునికి మనం మొరపెట్టే విధానం, దేవునితో మనకున్నటువంటి సహవాసం, అన్యోన్య సహవాసం, అలాగ మొరపెడితే దేవుడు ఏం చేస్తాడు? గొప్ప సంగతులు చెప్తాడట. ఏం చేస్తాడు దేవుడు? గొప్ప సంగతులు. నువ్వేం చేయాలి, ఏం చేయకూడదు అన్నీ దేవుడు తెలియజేస్తాడు. కానీ మనం చేయాల్సింది మనం చేస్తే దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు. కాబట్టి మనం సోమరులుగా ఉండకూడదు. నేను ఏ పాపం చేశానండి? ఏ పాపం చేయలేదు కదా, దొంగతనం, 10 కమాండ్మెంట్స్ అన్నీ ఫాలో అవుతున్నానంటే, 10 కమాండ్మెంట్స్ అంటే 10 ఆజ్ఞలు, 10 ఆజ్ఞలు ఫాలో అవుతున్నాను, ఏం దొంగతనం చేయట్లేదు, లేకపోతే నరహత్య చేయటం లేదు అని 10 ఆజ్ఞలు నేను ఫాలో అవుతున్నానంటే దేవుని ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే. ప్రార్థన చేయకపోవటం కూడా పాపమే. సోమరితనము పాపము. సోమరితనం లేకపోతే నీలో మరి దేవుని మీద ఆశలు నీకు ఉంటే నువ్వేం చేస్తావు? పెందలకాడ దేవుడి సన్నిధికి వస్తావు కదా, యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటావు. ఎవరు యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నారు? ఇద్దరు అక్క చెల్లెళ్ళలో మరే కూర్చుందా, మార్త కూర్చుందా? యేసయ్య పాదాల దగ్గర ఎవరు కూర్చున్నారు? ఎవరు కూర్చున్నారు? మార్త కూర్చుందా? మరీ కూర్చున్నది. మార్త ఏమో చాలా బిజీగా ఉన్నది, వంటలు చేస్తున్నది. కానీ మరే మాత్రం యేసయ్య పాదాల దగ్గర కూర్చొని యేసయ్య మాటలు, ఆ జీవగల దేవుని మాటలు వింటున్నది. దాని అర్థం ఏంటి? మనం కూడా పెందల కాడ 10:15కి స్టార్ట్ చేశారు ఆరాధన, స్టార్ట్ అయ్యి 10:15 స్టార్ట్ అయింది. మీరు ఇంకా 10 గంటలుగా వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో ఏం చేయాలి? మొరపెట్టాలి. అలా మొరపెడితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుడు మనకు తోడుగా లేకపోతే, ఆయన సన్నిధి మనకు తోడు లేకపోతే మనం కూర్చుండటం కూడా వ్యర్థమే. ఆయన మనతో లేకపోతే, మన హృదయాల్లో లేకపోతే మనం ఆరాధించుట వ్యర్థమే.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనం దేవునికి మొరపెట్టాలంటే నువ్వేం చేయాలి? ఆయన సన్నిధికి పెందల కాడ రావాలి. నీ గృహంలో లేచి నువ్వు మొరపెట్టాలి. మొరపెడితే దేవుడు గొప్ప గొప్ప విషయాలు చెప్తాడు. ఇక్కడ మనము దేవుని సేవకులు యోసేపుని గురించి చెప్పాడు కదా. యోసేపుని ప్రభువుని ఇద్దరిని కంపేర్ చేస్తే, పోలిస్తే యోసేపులో ఉన్నటువంటి గుణాలు ఏంటి? యోసేపు మరి ఆయన తండ్రికి అంతమంది కుమారులు ఉన్నప్పటికీ కూడా యోసేపు అంటేనే చాలా ఇష్టం. యోసేపుని ఎక్కువ ప్రేమించాడు, యోసేపు అంటేనే ఇష్టం. అలాగనే యేసు ప్రభు కూడా తండ్రికి యెహోవా దేవునికి యేసు ప్రభు అంటే ఇష్టం, ఆయన కుమారుడుగా చాలా ఇష్టం. చూడండి, ఇద్దరిని మనం పోల్చినట్లయితే యోసేపు జీవితాన్ని యేసు ప్రభు జీవితాన్ని మనం పోల్చినట్లయితే యాకోబుకి తన కుమారుడైన యోసేపు అంటే ఇష్టం, అలానే తండ్రి అయిన యెహోవా దేవునికి యేసు ప్రభు అంటే చాలా ఇష్టం. ఇద్దరి జీవితాలు మనం పోలిస్తే మరి మనం కూడా ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలి? మొరపెట్టాలి. ఏం చేయాలి? మొరపెట్టాలి. చూడండి, అంతేకాకుండా మరి ఇష్టమైనది కాబట్టే ఏం చేశాడు యాకోబు? యోసేపుని అన్నదమ్ములు ఎలాగున్నారో చూడుచురారని పంపించాడు. పంపిస్తే అడవులోకి వచ్చిన తర్వాత చివరికి వాళ్ళని కనుగొంటే, అంత కష్టపడి వస్తే వాళ్ళ అన్నదమ్ములు ప్రేమగా ఆహ్వానించారా? Welcome అన్నారా తమ్ముడిని? అసూయ పడుతున్నారు. ఏం చేస్తున్నారు? అసూయ పడుతున్నారు. సొంత ఓన్ బ్రదర్సే. చూడండి, అసూయపడి వీడిని కొట్టాలి, వీడిని చంపాలి అని ప్రణాళిక. సొంత తమ్ముళ్ళే, సొంత అన్నలే తమ్ముడిని ఏం చేశారు? ద్వేషించారు. యేసయ్యని కూడా అలాగే చేశారు కదా. ప్రభు ఏం చేశాడు? ఆ పరలోక భాగ్యాన్ని వదిలేసి ఈ భూలోకానికి వస్తే, యూదా జనాంగం కొరకు, తన ప్రజల కొరకు వస్తే వాళ్ళు ఏం చేశారు? ప్రభుని తృణీకరించారు. అదే జరుగుతుంది. నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి. కానీ మనం ఏం చేయాలి? ఆయనకి మొరపెట్టాలి. ఏం చేయాలి? మొరపెట్టాలి. ఆ అన్ని విషయాల్లో యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడంటే దేవునికి ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు, ఆయన సన్ని తోడుగా ఉన్నది. సరే, ఏం చేశారు? తర్వాత ఆయన కొట్టి బావిలో పడేశారు. బావిలో పడేసి మళ్ళా ఆ గుంటలో పడేసిన మళ్ళీ పైకి తీసేసి ఆ దారిని పోయే వాళ్ళకి అమ్మేశారు, వ్యాపారస్తులకు అమ్మేశారు. చూడండి, ప్రభువుని కూడా అమ్ముకున్నాడు. ఎవరు? ప్రభుని ఎవరు అమ్ముకున్నారు? వాడెవడు అసలు? యేసు ప్రభు శిష్యుడే కదా. యేసు ప్రభు శిష్యుడే, డిసైపుల్ శిష్యుడే. ఆయన 30 నాణాలకు అమ్ముకున్నాడు. యోసేపుని వాళ్ళ అన్నదమ్ముళ్ళు 20 వెండి నాణాలకు అమ్ముకున్నారు. ఇద్దరు జీవితాలు మనం పోలిస్తే, ప్రభు జీవితము యోసేపు జీవితము పోలిస్తే చాలా దగ్గర దగ్గరగా సంబంధం మనము చూస్తూ ఉన్నాం.
కారణం చూడండి, మరి అలాగా వెళ్ళిపోయిన తర్వాత, యోసేపు అమ్మబడిన తర్వాత అక్కడికి వెళ్తే మళ్ళీ ఒక శోధన. ఆ బానిసలు ఎవరు కొనుక్కున్నారు? పోతీఫారు కొనుక్కున్నాడు. బానిసలు అమ్ముతారు కదా, వీళ్ళందరూ బానిసలయ్యా, మీరు ఎవరు కొనుక్కుంటారో కొనుక్కోండి అంటే ఈ యోసేపు అయిన యవ్వనస్తుని ఒక పోతీఫర్ అనే వ్యక్తి కొనుక్కున్నాడు. పోతీఫర్ అనే వ్యక్తి కొనుక్కుంటే ఆ గృహంలో యోసేపుని పెట్టాడు. అక్కడ పెడితే మళ్ళా శోధన. యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి యోసేపుని బట్టి ఆ గృహం అంతా కూడా దేవుడు వర్ధిల్లింపజేశాడట. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. మనం ఎక్కడున్నా సరే దేవుడు మనకు తోడుగా ఉన్న.